హాయ్ అండి, welcome to Tamil Durga shorts. ఇంకా నాకైతే క్లాస్ అవ్వగానే ఇంటికి వెళ్ళే దారిలో ఇంకా కొత్త ఇంటి దగ్గర అయితే ఆగామన్నమాట. టైం అయితే ఇప్పుడు 3:20 3:30 అలా అవుతుందండి. ఇంకా నేను తినలేదు, ఇంటికి వెళ్ళైతే తినాలి. కూర అయితే లేదు అన్నారనమాట ఆయన. ఇంకా పెరిగేసుకుని ఏం తింటాంలే అని చెప్పి ఉండిపోయానండి. ఇంకా ఇక్కడ ఏంటంటే కొంచెం పై పై పనులు అయితే ఉన్నాయన్నమాట. అంటే నిన్న బ్యాక్ సైడ్ రూమ్ దగ్గర రూమ్ లోపల చిన్న చిన్న కంకర్రాలు అయితే వేసాము, శుభ్రంగా సర్దామన్నమాట. ఇంకా రూమ్స్లో కూడా ఇటుకలు, గొట్టాలు, ఊసులు అన్నీ ఇలా ఉండిపోయినాయండి. ఇంకా ఇవన్నీ క్లీన్ చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి హస్బెండ్ అయితే రాళ్ళు అవి తీసి బయట వేస్తున్నారనమాట. నేనైతే తుడుచుకుని వచ్చేస్తున్నాను. ఇంకా బెడ్రూమ్లో కూడా చాలా ఇటుకలు ఉన్నాయండి, అవన్నీ తీసి అయితే బయటకు పట్టుకెళ్ళారు ఆయన. ఇంక ఇలానే కరెంట్ వైర్లు అవి ఉంటున్నాయి. గమ్మున బాబు అది వచ్చినా కూడా ఇలా ఆడుతున్నాడు కదా. అదనే కాకుండా ప్లాస్టింగ్ చేయాలనుకునేటప్పుడు ఇవన్నీ నీట్గా ఉంటేనే కదండి బాగుంటుంది. అందువల్ల నేను ఏంటంటే తుడుచుకుని వచ్చేస్తాను, మొత్తం అన్నీ ఎత్తే అని చెప్పాను అనమాట. నేను మొత్తం అయితే క్లీన్ చేస్తానండి అన్నీ. హస్బెండ్ అయితే ఇటుకలు అవి తీసుకెళ్ళి అయితే బయట వేశారు. రూమ్ చెప్పాను కదండి, బ్యాక్ సైడ్ రూమ్ ఇదే అనమాట. నిన్న కంకర్రాలు వేసి మొత్తం అయితే సర్దాము. ఇవాళ అయితే ఆయన సిమెంట్ అయితే వేసి మొత్తం ఇలా పామారనమాట. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.